హలో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఏంటంటే, ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్తాడు. ఆ పేషెంట్ వెళ్ళి, డాక్టర్ గారు నాకు అరవై ఐదు సంవత్సరాలు, నేను ప్రతిరోజు నిద్రపోవాలంటే భయపడుతున్నాను, నాకు నైట్లో నిద్ర రావడం లేదు, మంచం మీద పడుకుంటే నా మంచం కింద ఎవరో దాగున్నట్టు ఏదో సౌండ్లు చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, రాత్రంతా నిద్ర ఉండడం లేదు డాక్టర్ గారు, చాలా భయంగా ఉంది, నాకు దీనికి ఏమన్నా ట్రీట్మెంట్ ఉంటే ఇవ్వగలరా అని ఆ పేషెంటు ఆ డాక్టర్ని అడుగుతాడు. అప్పుడు ఆ డాక్టరు, మరేం పర్వాలేదు, దీనికి మంచి ట్రీట్మెంట్ ఉంది, మీరు ఒక ఆరు నెలలు ప్రతి వారం ఒక ఆరు నెలలు నా దగ్గరికి వచ్చినట్లయితే మీ యొక్క ఈ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను, మీరేం భయపడాల్సిన అవసరం లేదండి అని ఆ డాక్టరు ఆ పేషెంట్కి చెప్తాడు. ఆ పేషెంటు, సరే డాక్టర్ అలాగే వస్తాను, మరి ఎంత ఖర్చు అవుతుంది అని అడుగుతాడు. ఆ డాక్టరు, దగ్గర దగ్గరగా ముప్పై నలభై వేలు ఖర్చు అవుతుంది, ఆరు నెలలు ట్రీట్మెంట్ కదా అని అంటాడు. సరే డాక్టర్ గారు నేను వెళ్ళి మళ్ళీ వస్తాను అని చెప్పి ఆ పేషెంటు వెళ్ళిపోతాడు. తరువాత ఆరు నెలలు గడిచింది. ఆరు నెలలు గడిచిన తర్వాత ఆ డాక్టరు ఒక రోడ్లో వెళ్తూ ఉంటే ఆ పేషెంట్ కనపడతాడు. అరే సార్, మీరు ట్రీట్మెంట్ కోసం వచ్చారు కదా, నా దగ్గరికి రానే లేదే, మరి మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు బాగున్నారా అని అడుగుతాడు. అప్పుడు ఆ పేషెంటు, సార్ నేను చాలా బాగున్నాను, నాకు ఆ ప్రాబ్లం పోయింది సార్, చాలా బాగున్నాను, చాలా నిద్ర కూడా పడుతోంది అని చెప్తాడు. అవునా, ఎలా, ఏ ట్రీట్మెంట్ తీసుకున్నావు అని డాక్టర్ అడుగు చెప్తాడు. అప్పుడు ఆ పేషెంటు, సార్ ఏం లేదు, నా ఫ్రెండ్ మంచి ట్రీట్మెంట్ ఇచ్చాడు, ఆ ట్రీట్మెంట్తో నేను ఇప్పుడు బాగైపోయాను అంటాడు. అవునా, ఏం ట్రీట్మెంట్ చెప్పాడు అని అడిగితే ఆ పేషెంట్ అంటాడు, ఏమీ లేదు సార్, నీ కాటులో ఏదో ఉంది, అంటే నీ మంచంలో ఏదో ఉంది, మీరు అర్జెంటుగా ఆ మంచాన్ని అమ్మేయండి, అమ్మేసి మీరు ఒక చాప కొనుక్కొని నేల మీద పడుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెప్తాడు. అంతేకాదు డాక్టర్ గారు, నాకు నా మంచాన్ని అమ్మడం వలన ఒక ఇరవై వేలు డబ్బులు కూడా వచ్చింది, నాకు ఇప్పుడు నిద్ర కూడా పడుతుంది, హాయిగా ఉన్నాను, చాలా బాగా నాకు హెల్త్ కూడా బాగుంది, హ్యాపీగా నిద్రపోతున్నాను అంటాడు. సో దీని వెనుక మోరల్ ఏంటంటే, ఎప్పుడైనా మనకి చిన్న సమస్య వచ్చినప్పుడు మొట్టమొదటగా మన ఫ్రెండ్స్ని, క్లోజ్ ఫ్రెండ్స్తో మనం ఈ విధంగా డిస్కస్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.